ఓ డెబ్బై నాలుగేళ్ల ఫ్రెంచ్ డాక్టర్ దాదాపు తన ముప్పై ఏళ్ల సర్వీస్లో రెండు వందల తొంభై తొమ్మిది మంది రోగులపై అత్యాచారానికి పాల్పడ్డాడు. బాధితుల్లో ఎక్కువ మంది చిన్నారులే ఉన్నారు. నిందితుడి ఇంట్లో జరిపిన సోదాల్లో మూడు లక్షలకు పైగా ఫోటోలు, ఆరు వందల యాభైకి పైగా అశ్లీల వీడియోలు, నోట్బుక్స్ బయటపడ్డాయి. ఇది చూసి సభ్య సమాజం బిత్తరపోయింది. నిజానికి పసికందులను వావి వరుసలు చూడకుండా అత్యాచారాలు చేసే సమాజంలో మనం జీవిస్తున్నాం. కొన్ని సంఘటనల గురించి విన్నప్పుడు హృదయం తల్లడిల్లిపోతుంటుంది. అయితే ఈ తరహా నేరాలకు పాల్పడే వ్యక్తులపై పరిశోధనలు జరిగాయి. వారిలో క్షణకాలం కలిగే భావనలు, క్షణికావేశంలో కలిగే వికారాల వల్లనే ఈ తరహా నేరాలకు పాల్పడుతున్నారని తేలింది. వాటిని నివారించేందుకు కొన్ని దేశాల్లో వ్యభిచారం లీగలైజ్ చేయడం లాంటి నిర్ణయాలు తీసుకున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఇది కాస్త పెనం నుంచి పొయ్యిలోకి పడ్డట్టు కాదా అన్న వాదన కూడా మరోవైపు నుంచి ఉంది. ఇప్పుడు వ్యభిచారాన్ని చట్టబద్ధం చేయడం వల్ల ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఏమైనా నష్టం జరుగుతుందా అన్న విషయం చర్చనీయాంశంగా మారింది. మన దేశంలో సుప్రీంకోర్టు ఒకసారి ఏమందంటే, వేశ్యలు చేసే పనిని ఓ వృత్తిలా గుర్తించాలని, వారికి వారి సంతానానికి సమాజంలో సమాన గౌరవం ఇవ్వాలని కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. జీవితం అందరికీ వడ్డించిన విస్తరి కాదు. విధి లేని పరిస్థితుల్లో యువతులు ఈ వృత్తిని ఎంచుకుంటారు. వ్యభిచారాన్ని చట్టబద్ధం చేయడం వల్ల సమాజంలో కొందరి వికారాలు తీరిపోవడం జరుగుతుందన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కోరికలను తీర్చుకునేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడ్డటువంటి వీధులకు విటులు వెళ్తూ ఉంటారు. ఎంతో కొంత ఖర్చు పెట్టుకుంటారు. మద్యం కోసం డబ్బు దాచుకున్నట్టే లైంగిక వాంఛ విషయాల్లోనూ ఖర్చు పెట్టుకుంటారనేది తేలింది. చాలా దేశాల్లో వ్యభిచారం చట్టబద్ధం అవడం, అక్కడ ఇటువంటి ఘటనలు బాగా తగ్గిన మాట నిజమే. మన దేశం విషయానికి వస్తే ఒడిశా, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో వేశ్యా వృత్తిని అధికారికంగానే నిర్వహిస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వ్యభిచారాన్ని చట్టబద్ధం చేస్తే ఈ ఘటనలు కొంతమేర తగ్గే అవకాశం ఉందనేది కొందరి వాదన. అయితే చట్టబద్ధం చేయకున్నా ప్రస్తుతం వ్యభిచారం ఏమన్నా ఆగిందా అంటే అదేమీ లేదు. గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో చాటుమాటున వ్యభిచారం జరుగుతూనే ఉంది. పబ్బులు, స్పాలు, మసాజ్ సెంటర్లలో సీక్రెట్ గా జరుగుతూనే ఉంది. ఏదో అడపాదడపా జరిగే తూతు మంత్రపి రైడ్స్ లో కొందరు పట్టుబడుతున్నారు. కానీ ఇలా రహస్యంగా జరుగుతున్న దానికి చట్టబద్ధత కల్పించి దానికి ఒక సురక్షితమైన ప్రదేశాన్ని కేటాయిస్తే ఇటువంటి వాంఛ ఉన్న వాళ్ళు అభం శుభం తెలియని చిన్నారుల జీవితాలని చిదిమేయకుండా ఉంటారని చెబుతున్నారు కొంతమంది విశ్లేషకులు. ఇంకా ఎన్నో ఇలాంటి నేరాలు జరగకుండా ఉండేందుకు పాలకులు ఈ ఆలోచనలు చేయాల్సినటువంటి అవసరం ఉందని వారంటున్నారు. వేశ్యావాటికలు చట్టబద్ధంగా నిర్వహించే ప్రాంతాలను సందర్శించి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేయాలని కూడా కోరుతున్నారు. ఇక్కడ కూడా ఆ తరహా చర్యలు తీసుకుంటే ప్రయోజనం ఉంటుందేమో అనే ఆలోచన కూడా సూచిస్తున్నారు, అది చేయాలని. బహుశా ఈ తరహా నిర్ణయాల వల్ల సమాజంలోని ఇతర మహిళల నుంచి తిరుగుబాటు రావచ్చన్నది కూడా పాలకుల్లో కొంత భయం ఉండొచ్చు. కానీ ఇటువంటి దారుణాలు కట్టడికి అటువంటి సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం తప్పదని అంటున్నారు.
ఇదిలా ఉంటే ఏపీలో గత ప్రభుత్వం చేసిన ఒక ఆలోచనను కూడా గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్దెనిమిదిలో దాచేపల్లి ఘటన, ఆపై వరుస ఘటనలతో దీనికి పరిష్కారం వెతికే క్రమంలో వ్యభిచారాన్ని చట్టబద్ధం చేయాలని, పట్టణ ప్రాంతాల్లో ప్రాథమికంగా అనుమతించాలని అప్పటి ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు ఆలోచించారట. కానీ పార్టీలో కొందరు వ్యతిరేకించడం, కుటుంబ సభ్యుల నుంచి కూడా వ్యతిరేకత రావడంతో ఎన్నికల ముందు ఈ రిస్క్ ఎందుకులే అని చంద్రబాబు ఆలోచనని విరమించుకున్నారంట. ఇప్పుడు మళ్ళీ ఆయనే అధికారంలో ఉన్నారు. ఈ ఆలోచన మరోసారి చేస్తారా అన్నది మాత్రం చూడాలి. ఇదిలా ఉంటే ఏ మార్క్ ఫౌండేషన్ వారి సమాచారం మేరకు ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఆరు దేశాలు, టెరిటరీలు వ్యభిచారాన్ని చట్టబద్ధం చేశాయి. అక్కడ వ్యభిచారం చేసే మహిళలకు పెన్షన్, ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించబడింది. మరోవైపు ఇవి కాకుండా మరో నలభై తొమ్మిది దేశాల్లో వ్యభిచారం చట్ట విరుద్ధం కాదు, అలాగని అనుమతించినట్టు కూడా కాదు. కొన్ని దేశాల్లో ఈ వృత్తికి షరతులతో కూడిన గుర్తింపు ఇవ్వబడింది. మన దేశంలో అయితే రాజులు, చక్రవర్తులు, నవాబుల కాలం నుంచి దీన్ని ఓ వృత్తిగానే చూడడం జరుగుతోంది. అలాగే ప్రపంచంలోని ప్రతి ప్రాంతంలో వ్యభిచారం ఏదో రకంగా ఉపాధి మార్గంగా మారిపోయింది. నిజానికి వారు ఈ వృత్తిని స్వీకరించి స్వేచ్ఛగా నిర్వహిస్తున్నారు. చాలా దేశాల్లో ఈ వృత్తితో సంబంధం ఉన్న వ్యక్తులు సమాజం నుంచి వేరుగా ఉంచడం జరుగుతోంది. అదే సమయంలో ఈ వృత్తికి చట్టపరమైనటువంటి హోదా ఇచ్చిన దేశాలు దానితో సంబంధం ఉన్న వ్యక్తులు సమాజంలో ఒక భాగంగా ఉండటానికి సహాయపడుతున్నాయి. అయితే ముస్లిం దేశాల్లో మాత్రం ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాయి. ఆయా దేశాల్లో వ్యభిచారం చేసే వాళ్లను బహిరంగంగా కొరడా దెబ్బలతో శిక్షించే నిబంధన కూడా ఉంది. వ్యభిచారానికి చట్టపరమైనటువంటి హోదా ఉన్న ముస్లిం దేశం కూడా ఒకటి ఉంది. మన పొరుగు ముస్లిం దేశమైనటువంటి బంగ్లాదేశ్లో వ్యభిచారం చట్ట విరుద్ధం కాదు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈ వృత్తితో సంబంధం ఉన్న వ్యక్తుల కోసం కొన్ని నియమ నిబంధనలను రూపొందించింది. బంగ్లాదేశ్లో వ్యభిచారం కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే అఫిడవిట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వృత్తిని స్వీకరించే మహిళ తనకు వేరే పని రాకపోవడంతో తన ఇష్టానుసారం ఈ పని ప్రారంభిస్తున్నట్లు కూడా అందులో రాసి ఉండాలి. బంగ్లాదేశ్లో వ్యభిచారంపై ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది. ఐక్యరాజ్య సమితి ఎయిడ్స్ రెండు వేల పదహారులో ప్రచురించిన నివేదిక ప్రకారం బంగ్లాదేశ్లో లక్ష నలభై వేల మంది మహిళలు వ్యభిచారంలో పాల్గొంటున్నారు. బంగ్లాదేశ్లో వ్యభిచారం చట్టబద్ధమైనప్పటికీ జూదం, వ్యభిచారాన్ని ఆపడానికి రాజ్యాంగంలో నిబంధనలున్నాయి. బంగ్లాదేశ్లోని చట్టాలు బాల వ్యభిచారం, బలవంతపు వ్యభిచారం, లైసెన్స్ లేని వ్యభిచార గృహాలు నిర్వహించడం నిషేధించబడ్డాయి. న్యూజిలాండ్ దేశంలో వ్యభిచారం రెండు వేల మూడులోనే చట్టబద్ధం చేయడం జరిగింది. ఇందుకోసం Public Health and Employment Act కింద వ్యభిచార సంస్థలకు లైసెన్స్లు జారీ చేస్తారు. ఇక్కడ పనిచేసే మహిళలు ఇతర రంగాల్లో పనిచేస్తున్న వారిలాగే సామాజిక ప్రయోజనాల్ని పొందుతారు. నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్లోని రెడ్ లైట్ ఏరియా వ్యభిచారం పరంగా ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ ప్రదేశం. అదే సమయంలో జర్మనీలో వ్యభిచారానికి చట్టపరమైనటువంటి హక్కులు ఇచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి ఇక్కడ వ్యభిచారానికి లైసెన్సింగ్ వ్యవస్థ ఉంది. ఈ వృత్తితో సంబంధం ఉన్న మహిళలకు ఆరోగ్య సదుపాయాలతో పాటు బీమా సౌకర్యం ఉంది.
పడుపు వృత్తిలో ఉన్న వాళ్ళు వారి సంపాదనపై కూడా పన్ను చెల్లిస్తారు. అంతేకాదు, వారికి పెన్షన్ విధానం కూడా ఉంటుంది. ఆస్ట్రియాలో దీంతో సంబంధం ఉన్నటువంటి మహిళల ఆరోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. పడుపు వృత్తిలో చేరిన మహిళల్ని రిజిస్టర్డ్ చేయడం, వారి ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ వృత్తిలో చేరేందుకు కనీస వయస్సు పంతొమ్మిది ఏళ్లుగా నిర్ణయించారు. ఇక్కడ మహిళలు తమ సంపాదనపై ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తారు. ఆస్ట్రేలియాలో వ్యభిచారానికి సంబంధించి వివిధ రాష్ట్రాలు వేర్వేరు చట్టాలను కలిగి ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఇది చట్టవిరుద్ధం కాగా కొన్ని రాష్ట్రాల్లో ఇది చట్టపరమైనటువంటి హోదాను పొందింది. ఆస్ట్రేలియాలో వ్యభిచార సెంటర్లకు లైసెన్సింగ్ వ్యవస్థ కూడా ఉంది. బెల్జియంలో వ్యభిచారం కోసం లైసెన్స్ అందుబాటులో ఉంది. ఇక్కడ ఈ పడుపు వృత్తిని ఒక కళగా చూస్తారు. దక్షిణ అమెరికా దేశం బ్రెజిల్లో వ్యభిచారం చట్టబద్ధం చేశారు. అదే సమయంలో వ్యభిచార కేంద్రాలను నిర్వహించడం లేదా మహిళలను నియమించుకోవడం చట్ట విరుద్ధంగా పరిగణిస్తారు.